Welcome to New T V Telugu. ఈ రోజుల్లో చాలా మంది అధిక బరువుతో బాధపడుతున్నారు. అలాంటి వారికి గోధుమ ఊక బెస్ట్ ఆప్షన్. గోధుమ ఊకలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల ఆకలిని నియంత్రిస్తుంది. గోధుమ ఊక అనేది గోధుమ గింజ యొక్క బయటి పొర. దీన్ని గోధుమలను పిండిగా మార్చే ప్రక్రియలో వేరు చేస్తారు. కానీ ఈ ఊక భాగమే పోషకాలకు, ముఖ్యంగా పీచు పదార్థానికి ఒక అద్భుతమైన వనరు. గోధుమ ఊకలో కరిగే, కరగని పీచు పదార్థాలు రెండూ సమృద్ధిగా ఉంటాయి. ఇక బరువు తగ్గాలనుకునే వారికి గోధుమ ఊక బెస్ట్ ఆప్షన్. గోధుమ ఊకలో ఉండే అధిక ఫైబర్ మలబద్ధకాన్ని నివారిస్తుంది మరియు జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఇది ఆరోగ్యకరమైన గట్ బ్యాక్టీరియా పెరుగుదలకు సహాయపడే ప్రీబయోటిక్ గా పనిచేస్తుంది. గోధుమ ఊకలో విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి.